Welcome to Star9 News.
Madugula మండల కేంద్రం మాడుగుల గ్రామంలో అనకాపల్లి ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు, మాడుగుల నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఈర్లి అనురాధ సమావేశంలో పాల్గొన్నారు. సమావేశంలో బూడి మాట్లాడుతూ, నేను ఈ ఎన్నికల్లో ఎవరితోనైనా యుద్ధానికి సిద్ధమని, తన ప్రత్యర్థి సీఎం రమేష్ అయినా చివరికి తన కన్న కొడుకైనా ఎవరైనా సరే ఢీకొట్టడానికి సిద్ధమని, తమ సామర్థ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గుర్తించి తనకి ఈ బాధ్యత అప్పగించారని, ఎక్కడి నుంచో వచ్చిన నాన్ లోకల్ వాడు అయినటువంటి సీఎం రమేష్ గెలిచిన తర్వాత ఎవరికి అందుబాటులో ఉంటాడని, అలాగే ఒక ఎమ్మెల్యే ఫోన్ ఎత్తని వాడు ఒక సామాన్య కార్యకర్త ఫోన్ ఎలా ఎత్తుతాడని, నేను లోకల్ వాడినని, మీ వాడినని, ఏ సమయంలోనైనా సరే మీకు అందుబాటులో ఉంటానని, అలాగే తన కుమార్తె అనురాధ కూడా అందరికీ అందుబాటులో ఉంటుందని, అమెరికా నుంచి వచ్చి టీడీపీ తరపున పోటీ చేస్తున్న పైలా ప్రసాద్ గెలిస్తే మరలా అమెరికా పోతాడని, మరి అతన్ని నమ్ముకున్న కార్యకర్తల పరిస్థితి ఏంటని, ఈ ఎన్నికల్లో తనని తన కుమార్తె అనురాధని గెలిపించాలని మండలంలో గల కార్యకర్తలను, అభిమానులను కోరారు.
తర్వాత ఏం చేసేవారు? ఆడలగైతే దిగుమతి, అనకాపల్లికి దిగుమతి అయింది బెల్లం. దిగుమతి అయింది ఏమవుద్ది? ఎగుమతికి సిద్ధంగా ఉంటుంది. ఆ బెల్లం దిమ్మని నిటారుగా నిలబెట్టి స్టాక్ చేస్తారు. ఇలాగా పాట అయిపోగానే ఏం చేస్తారు అంటే, మన ఎలక్షన్ అయిపోయిన తర్వాత అనమాట, బెల్లం దిమ్మని బొమ్మలో పడుకోబెడతారు. కింద నువ్వు గోడు చేసి దాని మీద పడుకోబెట్టి అంచులు మడిసి కాలు దాని మీద పెట్టి పురుగోసేసి తబ్బలంతో కుట్టేసి లారీలు లోడేసి ప్యాక్ చేసి పంపిస్తారు. ఈ సీఎం రమేష్ కూడా ఇప్పుడు అనకాపల్లిలో వస్తున్నాడు, మెరుపులతో బెల్లం దిమ్మలాగా వస్తున్నాడు. ఆ బెల్లం దిమ్మని ఏ విధంగా అయితే మడతెత్తి పార్సిల్ చేసి బొంబాయికో చెన్నైకో కలకత్తాకో ఏ విధంగా అయితే ఆ లారీలు వేసి పంపిస్తారో, ఆ విమానం నుంచి వచ్చి విమానం నుంచి వెళ్ళేవాడిని అలాగే పార్సిల్ చేసి ఆ కడపలో ఉన్నటువంటి ఆ మోరవాల ప్రాంతానికి పార్సిల్ చేసి పంపించడానికి అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారు. మా స్థానికుడికే మా మద్దతు, స్థానికుడికే మా ఓట్లన్నీ, స్థానికుడినే గెలిపించుకుంటాము. ఆ స్థానికుడే ఎమ్మెల్యే కాకముందు కూడా వేప చెట్టు కింద కూర్చొని కార్యకర్త గురించి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ వేప చెట్టు కింద కూర్చొని మా